హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ సాహస యాత్రికుడిని. ఈరోజు అయితే మనము Munnar లో స్పెషల్ మెడికల్ క్యాంపు ఒకసారి లోపలికి రండి. Munnar లో అయితే వైన్ షాపు, షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఎలా ఉందో ఆ విధంగా షాపింగ్ కాంప్లెక్స్ పెట్టారు. ఒకసారి రండి చూద్దాము. మొత్తం ఇక్కడ నుంచి విత్ బ్రాండ్తో పాటు కింద ట్యాక్స్ కూడా విత్ కొరియన్, కింద వచ్చేసరికి గోల్డెన్ స్ట్రిప్స్, ఇంకా పక్కన వచ్చేసరికి కొరియన్ నెపోలియన్, మార్ఫియస్, జెనెన్స్టోమ్, అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. ఒక షాపింగ్ మాలే ఓపెన్ అయిపోయింది ఇక్కడ. వచ్చారా, తీసుకున్నారా, కార్డు దొరికారా, వెళ్ళిపోయారా అన్న విధంగా అయితే ఉన్నది. చూసారా కదండి, Munnar లో అయితే వైన్ షాపు ఇట్లా షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ ఉన్న వీడియోస్ మన ఛానల్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. వీడియోకైతే ఒక గట్టిగా ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ Sahasa Yatrikudu Munnar లో.